Welcome to M G nine news. ఎమ్మిగనూరులో మెడికల్ ఏజెన్సీ ప్రారంభించారు. ఘనంగా మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు సామాజికవేత్త, ఏఐసిసి రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు జన్మదిన వేడుకలు మరియు మల్లెల మెడికల్ ఏజెన్సీ ప్రారంభోత్సవం ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా సిఆర్సి చర్చ్ పాస్టర్ సంఘం కాపరి రవితేజ, డాక్టర్ శేఖర్, హిందుత్వం ప్రెసిడెంట్ చాంద్ బాషా వచ్చిన వారికి శాలువాలతో సన్మానం చేస్తారు. ముఖ్య గమనిక, ఈ ఔషధ దుకాణంలో ఎవరైనా ఇబ్బందిలో ఉండి ఆర్డర్ చేస్తే ఇంటి వద్దకు డెలివరీ చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో యుఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఉదయ్, ఆర్వీపీఎస్ జిల్లా కార్యదర్శి నల్లారెడ్డి, యువజన సంఘం డివైఎఫ్ఐ నాయకులు అజిత్ కుమార్, అరుణ్, రాజేష్, రంజిత్, హనుమంతు, మల్లెల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
సర్వీస్ మోటివ్ గా ఉంటుంది కాబట్టి మెడికల్ షాప్ ని పెట్టడం జరిగింది. అనేకులకు ఇది ఉపయోగకరంగా ఉండాలనేది మా ఉద్దేశము. ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటారో అలాంటి వారికి ఈ మెడిసిన్స్ ఉపయోగపడాలనేది మేము ఆశపడుతున్నాము. మరి ముఖ్యంగా ఈ మెడిసిన్స్ అంటే వచ్చి తీసుకోలేని వాళ్ళకి మేము డోర్ డెలివరీ కూడా చేయాలని ఆశపడుతున్నాము. మరి ఈ విషయాన్ని గమనించి మరి రాలేకపోయే వాళ్ళు, అంటే వాళ్ళకి సహాయంగా ఎవరు లేనప్పుడు, అంటే పిల్లలు లేకపోవచ్చు, వాళ్ళకి తోడుగా ఎవరు లేకపోవచ్చు, అలాంటి వారికి డోర్ డోర్ డెలివరీ కూడా మేము ఇస్తాము. మీరు దయచేసి మా సేవల్ని తీసుకోవాలని మనవి చేస్తాం.
ఈరోజు మల్లెల మెడికల్ షాప్ ఓపెన్ సందర్భంగా మానవతావాది అయినటువంటి డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు ఈ కార్యక్రమానికి మరి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సర్వ మతాల వారందరితో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. మరి కేవలం లాభాపేక్ష లేకుండా మానవ సేవ దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా అభినందనీయము. మరి అలాగే ఈ కార్యక్రమం మున్ముందు కూడా సర్వ మానవాళికి సేవ చేయడం కోసము ఆ, మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని కోరుతూ నేను చాంద్ బాషా, జమాత్ ఇస్లామీ, ఎమ్మిగనూరు టౌన్ ప్రెసిడెంట్.